శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషపై మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు చేసిన వ్యాఖ్యలను అక్కడ జనం ఖండిస్తున్నారు. పేదలను అడ్డం పెట్టి రాజకీయాలు చేయవద్దంటున్నారు. ఎమ్మెల్యే శిరీష పలాస కాశీబుగ్గ పట్టణంలోని తోపుడు బళ్లపై వెయ్యి రూపాయలు అక్రమ వసూలు చేస్తున్నారంటూ మాజీ మంత్రి అప్పలరాజు చేసిన ఆరోపణలు ఆ సంఘం ప్రతినిధులు తీవ్రంగా ఖండించారు. తాము చేసే వ్యాపారానికి రోజుకు అంత సంపాదించలేమన్నారు. అయినా తమ పేర్లతో ప్రస్తుత ఎమ్మెల్యే శిరీషమ్మ కుటుంబంపై బురద చల్లడం అప్పలరాజుకు తగదని మంకినమ్మ తల్లి తోపుట బళ్ళు అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు దువ్వాడ శ్రీకాంత్తో పాటు ఆ సంఘం ప్రతినిధులు మీడియా సమావేశంలో వెల్లడించారు. మాజీ మంత్రి అప్పలరాజు తన రాజకీయ భవిష్యత్తుకు తమ జీవితాలతో ముడిపెట్టి వీధుల్లోకి లాగవద్దని వారన్నారు. శిరీషమ్మది స్వాతంత్రోద్యమం నుంచి సేవలందించే కుటుంబమని, నాడు సర్దార్ గౌతు లచ్చన్న, మాజీ మంత్రి శివాజీల నుంచి వారి కుటుంబం కోసం తెలుసునన్నారు. శిరీషమ్మ కుటుంబం కూడా వీలున్నంత వరకు సాయపడుతూ నియోజకవర్గ అభివృద్ధికి కంకణం కట్టుకున్నారని శ్రీ మంకినమ్మ తల్లి తోపుడు బళ్ళ అసోసియేషన్ సంఘ ప్రతినిధులు పేర్కొంటున్నారు.
పెట్టాలి కానీ మా లోటల మీద నిందేయడం ఇది పద్ధతి కాదు సార్. దువ్వాడ శ్రీకాంత్ గారు ఉండడం వల్ల ఇరవై రూపాయలు ఐదు రూపాయలు మున్సిపల్.
ఎవరు కూడా ఎవరికి ఒక్క పైసా కూడా ఎవరికి మేము ఇవ్వడం లేదు ఇంతవరకు. మాకు ఆశలు పది రూపాయలు ఉన్నప్పుడు మా దువ్వాడ శ్రీకాంత్ గారు అధ్యక్షుడు మా యూనియన్ యూనియన్ తరపున ఆయన మాకు ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా ఆయన దగ్గరికి వస్తాము. ఆయనే మాకు దేవుడు. ఏ పార్టీ ఉన్నా ఏది కానీ అందులో వెయ్యి రూపాయలు ఇవ్వడం అనేది ఎక్కడా జరగలేదు. అది అసభ్యమైన మాటలు, అసత్యమైన ప్రచారం. ఎవరికి కూడా మేము పైసా ఇవ్వడం లేదు. ఆ తర్వాత ఇరవై రూపాయలు ఆశీలు అయినప్పుడు ఐదు రూపాయలు చేసింది కూడా మా అధ్యక్షుడు శ్రీకాంత్ దువ్వాడ శ్రీకాంత్ గారే. ఇతర ఈ ప్రచారం అనేది అసత్యమైన ప్రచారం. దీనికి మరీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరికి రూపాయి ఇవ్వడం లేదు. ఎవరు కూడా ఎవరు ఏ పోలీసులు కూడా మాకు వచ్చి బెదిరించి ఇలాగ చెప్పమని కూడా మాకు ఏ పోలీసులు చెప్పలేదు. మా ఇండివిజువల్గా మేము బతుకుంటాం. మా మీద ఇలా బురద చల్లడం, మా మీద ఇలాగా మా యూనియన్ మీద మీరు ఇలా ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు అప్పలరాజు గారు. ఇది మేము ఎవరికి రూపాయి ఇవ్వడం లేదు. మేము ఎవరికి కూడా ఇది లేదు. మాకు శ్రీకాంత్ గారు మాకు దేవుడు.
మంత్రివర్యులు ఏదైతే తోపుడు బళ్ళు వాళ్ళు వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, దాన్ని ముక్త కళ్ళతో ఖండిస్తున్నాం సార్. అది తప్పు. అంత తెలివైనటువంటి వ్యక్తి ఒక మాజీ మంత్రివర్యులు అయ్యుండి కూడా ఇక్కడ ఈ యోగక్షేమాలు తెలియకుండా ప్రతి తోపుడు బండోడికి తెల్లవారు లేచేటప్పటికి ఐదు రూపాయలు టీ తాగాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మేము ఉంటాం. వెయ్యి రూపాయలు లంచం ఇవ్వాలంటే మా స్థాయి అది కాదు, మేము ఇవ్వలేం కూడా. ఇంతవరకు జరగలేదు. రాజకీయాలు వేరు, ఈ రకమైనటువంటి బురద జల్లడం, తోపుడు బళ్ళకి దాంట్లో లాగడం అనేది కరెక్ట్ కాదు. మేము ఎవరికి కూడా రూపాయి ఇవ్వలేము, ఇవ్వబోము కూడా. మాకు ఆశీలు కట్టడానికే ఇరవై నుండి పది రూపాయలు వసూలు చేస్తే మాకు సంబంధించినటువంటి గౌరవ అధ్యక్షులైనటువంటి శ్రీకాంత్ గారి దగ్గర మేము మొరపెట్టుకున్నాం. ఆయన మా బాధలు ఆలకించి కూడా మున్సిపాలిటీతో ఫైట్ చేసి మాకు ఐదు రూపాయలు మాత్రమే వీళ్ళు కట్టగలరని ఒక భరోసా మాకు కల్పిస్తూ ఈ సంస్థ నడిపించుకొని ముందుకు తీసుకెళ్తున్నాం. దీని మీద వెయ్యి రూపాయలు లంచం ఇచ్చినటువంటి ఆ రకమైనటువంటి బలం మాకు లేదు. దయచేసి ఆ రకమైనటువంటి ఆ స్థాయి కలిగిన వాళ్ళు మరి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని కూడా నా యొక్క అభిప్రాయం. ఇది ఈ రకంగా నేనైతే ముగిస్తూ ఉన్నాను. ఏమైనా తప్పుగా
రోజు కూడా రూపాయి ఎవరికి ఇవ్వలేదు మేము. ఏ ఏ నాయకుడికి కూడా మేము రూపాయి ఇవ్వలేదు ఈ రోజు వరకు. మా దువ్వాడ శ్రీకాంత్ గారు ఇరవై రూపాయలు సీట్ అయితే పది రూపాయలు చేయించారు. కానీ ఏ నాయకుడికి కానీ ఏ ఎమ్మెల్యేకి కానీ ఒక్క రూపాయి కూడా మేము ఇవ్వలేదు. వెయ్యి రూపాయలు బళ్ళు కొల్లు బళ్ళు ఇవ్వడం పెట్టండి. మేము రోడ్డు మీద ఎండ వాన బతికిన వాళ్ళము. మరీ ఖండిస్తున్నాండి అప్పారాజు గారు, మీరు చేసిన పొరపాటు చాలా పొరపాటు చేస్తున్నారు.
నిన్న సాయంకాలం సీదిరి అప్పలరాజు ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతున్నటువంటి నీ తీరు చూస్తుంటే అతడు పూర్తిగా తాగి ప్రెస్ మీట్ ఇచ్చాడని నాకు అనిపిస్తుంది. పలాస కాశీబుగ్గలో ఉన్నటువంటి తోపుడు బళ్ళు దగ్గర నాయకులు వెయ్యేసి రూపాయలు వసూలు చేస్తున్నారని చేసినటువంటి ఆరోపణని మేము ఖండిస్తున్నాం. అప్పలరాజు, దయచేసి ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు తాగి మాట్లాడక, నువ్వు రాజకీయం చేయాలనుకుంటే బుద్ధిగా చేసుకుందాం, నీ మాటల్లో అన్నావు, బుద్ధిగా చేసుకుందాం అంటే చేసుకొని ప్రయత్నం చేయి. కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేసుకొని యూనియన్ల మీద లేనిపోని తప్పుడు అభాండాలు వేస్తే క్షమించేది లేదని అప్పలరాజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవడవయ్యా నువ్వు? ఎవడో నువ్వు? మా యూనియన్ల గురించి మాట్లాడక నువ్వెవడో? ఆర్నెసలు ఎండనక వాననక వాళ్ళు కష్టపడి సంపాదించుకొని వాళ్ళ కుటుంబ పోషణ చేసుకుంటే వాళ్ళకి నీ రాజకీయంలో లాగేయాలని ప్రయత్నం చేస్తావా? నీకు బుద్ధి ఉందా? నువ్వు ఒక మాజీ మంత్రివా? జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకోమని అప్పలరాజు నీకు చెప్తున్నాను. అప్పలరాజు, నీకోసం రెండు సవాళ్లు విసురుతున్నాను. నువ్వు నిజంగా దమ్ము, ధైర్యం, సిగ్గు, లజ్జ ఉంటే పార్టీ కేడర్ వదిలిపెట్టి రా. నేను నా తెలుగుదేశం పార్టీ కేడర్ వదిలిపెట్టి వస్తాను. కరెక్ట్గా నాకు ఆరోగ్యం బాగులేదు, ఒక డేట్ ఫిక్స్ అయ్యి వెయ్యి మందికి పట్టుకొని వస్తాను. దమ్ముంటే వితౌట్ పార్టీ వంద మందికి నువ్వు తేగలవా? నువ్వు నాయకుడివా? నువ్వు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తావో నీకే తెలియదు. నీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు నీకు టికెట్ రాదే అంటున్నారు. నీకు ఇంకో సవాల్ అన్నాను కదా, ఆగస్టు పదిహేను లోపట జగన్మోహన్ రెడ్డి గారితో పలాస నియోజకవర్గం శాసనసభ్యుడు భవిష్యత్ ఎన్నికల్లో సీదిరి అప్పలరాజు అని నువ్వు ప్రకటించుకోగలవా?
నీకు టికెట్ ఎక్కడ వస్తుందో తెలియదు, అసలు టికెట్ రాదంటున్నాలే ఊర్లో అందరూ. నీకు మళ్ళీ గెలిచేస్తావు, నీకు టికెట్ వచ్చేస్తుంది, నువ్వు మాకు హింసలు పెట్టేస్తావు. నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన అన్యాయాలు, నువ్వు చేసిన దౌర్జన్యాలు పలాస నియోజకవర్గ ప్రజల గుండెల్లో ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నువ్వు ఎమ్మెల్యే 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 ఎమ్మెల్యేని రామ రామకోట రాసుకోవాలే తప్ప జీవితంలో నువ్వు ఎమ్మెల్యే కాలేవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే పేదవాళ్ళ పక్షాన పడ్డావో, ఎప్పుడైతే పేదవాళ్ళని రోడ్డు మీద లాగుతున్నావో అప్పుడే వాళ్ళ ఉసిరి నీకు తగులుతుంది. ఈ కోణంలో మాట్లాడుకుంటే మాట్లాడుకో, యూనియన్ విషయాలు నువ్వు ఎత్తావా నా దాడి చాలా తీవ్రంగా ఉంటుంది. నన్ను కెలక్క, నేను ఏమైనా మాటగా మాట్లాడగలను. నువ్వు చేసిన అన్ని విషయాలు నాకు తెలుసు. దయచేసి మా యూనియన్ జోలికి వస్తే మాత్రం భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటామని మరొకసారి అప్పలరాజు నీకు హెచ్చరిస్తున్నాను ఈ సందర్భంగా. అప్పలరాజు తప్పుడు ఆరోపణలు చేస్తున్న అప్పలరాజు, దోపుడు పళ్ళ వ్యాపారస్తులపై నీచమైన ఆరోపణలు చేసిన అప్పలరాజు, దోపుడు వల్ల వ్యాపారులపై నీచమైన ఆరోపణలు చేస్తున్న అప్పలరాజు, దోపుడు బళ్ళపై నీచమైన అబద్ధపు ఆరోపణలు చేస్తున్న అప్పలరాజు.